మరుగుదొడ్లు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసింది తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క ఎల్ఈడి బల్పులు పెట్టి వెలుగులు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ చెత్త నుంచి కాంపోస్ట్ తయారు చేయడానికి చేశారు ఐదేళ్లలో గ్రామాల్లో ఒక పని చేశారా ైతులకు ఆమీ ఇస్తున్న రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చి మళ్ళా అక్వా రంగాన్ని బాగు చేసే బాధ్యత బ్యాంగ్ బేనస్ పులివెండర్ లో ఒక బ్యాలస్ హైదరాబాద్ లోటర్ బ్యాలస్ నిన్నీ రిషికొండను బోడుగుండు కొట్టించి అక్కడ పెద్ద బ్యాలెన్స్ ఐదు వందల కోట్లు మరుగుదొడ్లు కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసింది తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క ఎల్ఈడి బల్బులు పెట్టి వెలుగులు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి కాంపోజ్ చేయడానికి షెడ్లు కట్టి ఆ కార్యక్రమాన్ని అన్ని చేశారు ఐదేళ్లలో గ్రామాల్లో ఒక పని చేశారు అని అడుగుతున్నా ఇంకో పక్క అక్వ రైతులు కానీ ఇస్తున్నా రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చి మళ్ళా అక్వారంగా బాగు చేసే బాధ్యత బెంగళూరులో ఒక బ్యాలెన్స్ పులివిందర్ లో బేనస్ హైదరాబాద్ లో లోటు బ్యాలస్ నిన్నే రిషికొండను బోడుగుండు కొట్టించి అక్కడ పెద్ద బ్యాలెన్స్ ఐదు వందల కోట్లు మరుగుదొడ్లు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసింది తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క ఎల్ఈడి బలుపులు పెట్టి వెలుగులు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ షెడ్లు కట్టి ఆ కార్యక్రమాన్ని చేశారు ఐదేళ్లలో గ్రామాల్లో ఒక పని చేశారా అని ఇంకో పక్క అక్వా రైతులకు ఆమె ఇస్తున్నా రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చి మళ్ళా అక్వారంగాన్ని బౌల్ చేసే బాధ్యత బెంగళూరులో పెద్ద బ్యాలెన్స్ పులివెందులో ఒక బ్యాలెన్స్ హైదరాబాద్ లోటర్ ప్యాలర్స్ నిన్నే రిషికొండగా బోడుగుండు కొట్టించి అక్కడ